Hi everyone, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి ట్యూస్డే నేను ఊరు నుంచి రిటర్న్ అయిన వీడియో. సండే పెట్టాను, మండే పెట్టాను, బట్ ట్యూస్డే వీడియో కొంచెం లేట్ అయిపోయింది. వాయిస్ సెట్ కాలేదు ఇంకా, అందుకోసమనే ఇంత లేట్ అయింది పెట్టడానికి. సో ఆ రోజు మేము ఎక్కడికి వెళ్ళాము అండ్ మా స్పెషల్స్ ఏంటి, అండ్ ట్యూస్డే మేము రిటర్న్ కూడా అయిపోయాము హైదరాబాద్కి. సో ట్యూస్డే మార్నింగ్ నుంచి వెడ్నెస్డే మార్నింగ్ మా ఇంటికి రీచ్ అయ్యేదాకా ఈ వీడియో ఉంటుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి అండ్ లైక్ చేయడం మర్చిపోకండి.
ఇంకా ట్యూస్డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే బయట నుంచి తెప్పించుకున్నాము. బయట టిఫిన్ కూడా చాలా బాగుంటుంది, మరి అది కూడా టేస్ట్ చేయాలి కదా.
ఆ రోజు ట్యూస్డే కదా, సండే అండ్ ట్యూస్డే అయితే తాజా చేపలు ఇంటి ముందుకు వచ్చేస్తాయి. ఇవి నేను హైదరాబాద్ తీసుకెళ్ళడానికి తీసుకున్నా. ఫిష్ చాలా ఫ్రెష్గా ఉంది, అందుకే రెడ్ రెడ్గా ఉంది. సో అవి చాలా మంచిదండి హెల్త్కి. ఫ్రై చేసి తీసుకువెళ్ళాను. అండ్ మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళక ముందు నేను మా అన్నయ్య పిల్లలకి చికెన్ పచ్చడి చేసి పెట్టాను. సో పచ్చడి రెసిపీ ఎలాగో ఇంత ముందు కూడా మీకు చెప్పాను కదా, అందుకే ఇందులో చూపించలేదు. నేను చికెన్ పచ్చడి చాలా బాగా పెడతాను. మీకు రెసిపీ కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళండి, నేను ఆల్రెడీ చికెన్ పచ్చడి రెసిపీ పెట్టాను. మా హస్బెండ్ వచ్చేసి మార్నింగ్ వాళ్ళ ఊరు వెళ్ళారు, ఫ్రెండ్స్ని కలిసి వస్తానని. సో ఆయన వచ్చే వరకు నేనైతే ఈ పచ్చడి ప్రిపేర్ చేసేసాను. ఆ తర్వాత మా ఆయన వచ్చాక ఇద్దరం కలిసి మా మేనమామ వాళ్ళ ఇల్లు మీకు చూపించాను కదా, సో ఆ ఇంటికైతే భోజనంకి వచ్చేసాము. మేము ఎప్పుడు ఊరొచ్చినా మా మేనమామ వాళ్ళ ఇంట్లో భోజనం చేయకుండా అయితే ఇంతవరకు రాలేదు. ఒకరోజు తప్పకుండా అక్కడ గెట్ టుగెదర్ మా అందరికి అవుతుంటుంది. సో మాకు కూడా చాలా ఇష్టం. ఇంకా వీళ్ళు మా అమ్మమ్మ మా తాతయ్య అండి, నన్ను పెంచి పెద్ద చేసింది వాళ్ళే. వాళ్ళ దగ్గరే నేను టాటా నగర్లో ఉండేదాన్ని. మా పెద్దత్త వాళ్ళ అబ్బాయి తను. ఇంకా మా అత్త వండిన రెసిపీస్ అయితే చూసేసేయండి. చికెన్ పులావ్ చాలా ఐటమ్స్ చేసింది. ఎప్పుడు నేను వెళ్తాను హెల్పింగ్కి, బట్ ఈసారి పచ్చడి బిజీలో ఉండిపోయాను. సో జర్నీ హడావిడిలో ఉండి వెళ్ళలేకపోయాను. ఇంక ఇది మటన్ కర్రీ, చికెన్ పులావ్ చేసింది, మటన్ కర్రీ అండ్ ఇది చికెన్ కర్రీ.
ఇంకా కొంచెం చికెన్ ఫ్రై కూడా చేసింది, అది ఆల్రెడీ మా లంచ్ ప్లేట్లోకి వెళ్ళిపోయింది.
సో అన్నీ తీసేసాక కడాయిలో ఉన్నవి నేను వీడియో తీసాను. ఫస్ట్ ప్లేట్లో అందరికీ వడ్డించేసింది. సడన్గా గుర్తొచ్చింది నాకు వీడియో తీయాలి కదా అని. సో ఇంకా అది రైస్, ఇది పల్చని చారు. ఇంకా వెజ్ మా మామయ్య కొడుకు తినడు మంగళవారం, సో తనకని పొటల్స్, మీకు నా వీడియోలో చూపించాను కదా, పర్వాళ్ళు అంటారు ఇక్కడ. సో ఇది పొటల్స్ ఆలు ఇలా మసాలా పెడితే చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా ఇది అయితే గారెలు.
సో ఇది మా Tuesday special menu.
So table మీద ఇలా పెట్టేశాక నాకు సడన్గా గుర్తుకొచ్చింది. నా వాయిస్ బాగాలేకపోతే ప్లేస్ కొంచెం ఇగ్నోర్ చేసేసాయండి. ప్లేట్ అయితే చాలా బాగుంది కదా, ఎప్పుడెప్పుడు కుమ్మేద్దాం అన్నట్టుగా ఉంది. ఎందుకంటే అంతకు ముందు రోజే మండే ఫుల్ వెజ్ తిన్నాం కదా, సో అందుకే నాన్ వెజ్ చూసేసరికి ఇంకా ఆగలేకపోయాము.
మా మామయ్య, మా డాడీ, మా ఆయనతో కూర్చొని నేనైతే లంచ్ కంప్లీట్ చేస్తాను. వీళ్ళ బ్యాక్ సైడ్ ఇది ఇలా ప్లేస్ ఉంది, చక్కగా అన్ని మొక్కలు పెట్టుకుంటారు, చాలా బాగుంటుంది. ఇంకా మా మామయ్య వాళ్ళ బ్యాక్ సైడ్ హైవే ఉంది. సో నేను బస్కి వస్తే అక్కడే దిగి, ఆ బోర్డు దగ్గర దిగి నడుచుకొని వచ్చేస్తాను. సో నేషనల్ హైవే అండి అది, ఇంటి వెనకాలే ఉంటాయి. మొత్తం వైజాగ్, బరంపురం అన్నీ వెళ్ళే సైడ్ బస్సులన్నీ ఇలానే వెళ్తాయి. సో ఇక్కడ నుంచే నేను హైదరాబాద్ బస్కి వస్తే ఎక్కుతాను. సో మార్నింగ్ తీసుకున్నాను కదా ఫిష్, అవే ఫ్రై చేసి హైదరాబాద్ తీసుకెళ్ళాను. ఈ ఫిష్ ఇక్కడ కొంచెం కాస్ట్లీ ఉంటాయి, మా హస్బెండ్కి అవి ఇష్టము. సో మసాలా అంతా పట్టించుకొని ఫ్రై చేసి 9 ఓ క్లాక్కి బయలుదేరాము. యాక్చువల్లీ మా ట్రైన్ 7 o'clock, but train late అవ్వడం వల్ల, మంచు వల్ల 4 అవర్స్ లేట్ అయింది. ఇంకా భోంచేసేసి ఆటో బుక్ చేసుకున్నాము. 9 ఓ క్లాక్కి అందరికీ బాయ్ చెప్పేసి ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. మా ట్రైన్ 11 ఓ క్లాక్కి వచ్చింది. 2 అవర్స్ స్టేషన్లోనే కూర్చున్నాము. నెక్స్ట్ డే సేఫ్గా హైదరాబాద్లో అయితే రీచ్ అయిపోయాము. ఫస్ట్ టైం స్టేషన్కి అయితే మేమిద్దరం వచ్చాము, లేకపోతే సెండ్ ఆఫ్ చెప్పడానికి అందరూ వచ్చేవారు. నైట్ లేట్ అయిందని చెప్పి ఎవరికి వద్దని చెప్పాము. ఇంకా ఈ వెజిటేబుల్స్ గురించి అయితే స్పెషల్గా చెప్పనవసరం లేదు, ఆల్రెడీ మీకు వీడియోలో పెట్టేశాను. సో రాగానే ఈ కూరగాయలన్నీ సర్దుకున్నాను. 2 డేసే ఉన్నాను. యాక్చువల్లీ మార్కెట్కి కూడా వెళ్ళడానికి కుదరలేదు, లేకపోతే ఇంకా తెచ్చుకునేదాన్ని. సో ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you for watching. Bye all.